Trio Tales family members అందరికీ హాయ్.
అమ్మమ్మ తాతయ్య వాళ్ళ పెళ్లి రోజు వేడుకలు చూసేద్దామా బిగులు.
ఇదేమో మా మమ్మీ వాళ్ళ 32nd wedding anniversary. ప్రతిసారి వీళ్ళ మ్యారేజ్ డే ఇంకా మా అత్తయ్య వాళ్ళ మ్యారేజ్ డే 2 డేస్ గ్యాప్లో వచ్చేయడం వల్ల నేను అక్కడ అటెండ్ చేయాలి, ఇక్కడ కూడా కంపల్సరీగా అటెండ్ చేయాల్సి వచ్చేది. సో వన్ డే గ్యాప్లో నేను వచ్చేసేదాన్ని, ఇక్కడికి అక్కడికి రెండింటిని కవర్ చేసుకొని వచ్చేసేదాన్ని అనమాట. సో ప్లానింగ్ అన్నీ నేను, మా చెల్లి, మా తమ్ముడు కలిపి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటాం ముందు రోజు ఏమేం చేయాలి అనేసి. సో ఎవ్రీథింగ్ ఒక సర్ప్రైజ్ లాగా ఇవ్వాలి మమ్మీ వాళ్ళకి అని చెప్పేసి మంచి హోప్తో ఉంటాం కదా. మమ్మీ వాళ్ళేమో అసలు వద్దు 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 అని అంటారు. పెద్దవాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉండదు, కాకపోతే మనమే వాళ్ళని ఫోర్స్ చేయాలన్నమాట ప్రతిదానికి. And they deserve each and every happiness in the world. Mummy వాళ్ళకి ఏముంది, ఏమున్నా గుడికి వెళ్ళాలి, పూజ చేసుకోవాలి, దేవుడికి నైవేద్యం పెట్టుకున్నామా, ఆ రోజు అట్లా స్పెండ్ చేసినామా అన్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళు వెళ్ళని ప్లేసెస్ చాలా ఉంటాయి. సో ఇట్లాంటి స్పెషల్ అకేషన్స్లో వాళ్ళని తీసుకొని వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇద్దరే వెళ్ళరు కదా ఏబీస్కి కానీ ఇంకే ప్లేసెస్కి అయినా సరే. సో ఈసారి వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ మార్నింగ్ అంటే లంచ్ టైమ్ ఏబీస్లో సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి ఏస్రా నగర్లో ఉన్న అబ్సల్యూట్ బార్బిక్యూకి తీసుకొని వెళ్ళినామన్నమాట. సో ఇక్కడ నేను, మా చెల్లి, మా పాప, మా హస్బెండ్, మమ్మీ డాడీతో కలిసి వెళ్ళినామన్నమాట. ఇక్కడ చూడండి ఎవరి ప్లేట్లో ఫుడ్ తప్ప స్పూన్స్ అండ్ నైఫ్స్ ఉన్నాయో. ఏబీస్లో మీకు తెలియంది ఏముంది, unlimited starters and unlimited food అనేది అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ యంగ్స్టర్స్ అంటే మనలాంటి వాళ్ళు తినేదానికి ఇష్టపడతారు. మమ్మీ వాళ్ళకి అస్సలు నచ్చలేదు. చెప్పాలంటే నేను ఇంట్లో ఇంకా బెటర్గా కుక్ చేసేదాన్ని కదా అని చెప్పేసి యాజ్ it is మన ఇండియన్ మామ్స్ ఎట్లా అంటారో అట్లానే అన్నుండే. ఇంకా ఫైనల్గా here comes the cake cutting. Cake cutting మాత్రం ఎక్సలెంట్గా జరిగింది. మా మమ్మీ మాత్రం నాకు కానీ మా చెల్లికి కానీ ఎవ్వరికి తెలియకుండా ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసిన అని చెప్పింది మా డాడీ కోసము. అది ఎట్లా ప్లాన్ చేసిందో నాకు తెలియదు. తను అసలు ఎంత ముందుగా ఆలోచించుకొని ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు గిఫ్ట్ ప్లాన్ చేసిందంటే నేనైతే చాలా షాక్ అండ్ సర్ప్రైజ్ అయిపోయినాను. ఇక్కడ చూడండి మారుతో అసలు తెగ ఆడేసుకుంటున్నారు వీళ్ళు కేక్ తినిపిస్తూ. ఒకరికొకరు కేక్ పూసుకున్నారు. మంచిగా కేక్ కటింగ్ అయిపోయింది అన్నప్పుడు ఇంకా మా మమ్మీ అంటుంది నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా అని చెప్పేసి. ఇటు చూస్తేనేమో మా డాడీ చేతిలో ఏం గిఫ్ట్ కనిపించలేదు, మా మమ్మీ మాత్రం గిఫ్ట్ ఇచ్చేసింది. ఇంకా చూసి సర్ప్రైజ్ అయిపోయినాడు మా డాడీ ఎక్స్ప్రెషన్ ఒక్కసారి చూడండి, అసలు షాక్. ఎందుకు అని అంటే మా డాడీ ఫోను అప్పటికే ఒక 1 మంత్ నుంచి అసలు డిజాస్టర్ అనమాట, వర్స్ట్ కండిషన్లో ఉండే. ఇంకా మా మమ్మీ ఇంట్లోనే స్మాల్గా ఏంటి చీరలు అమ్ముతూ ఉంటారనమాట. సో దాంతో వచ్చిన మనీతోటి మా మమ్మీ దాపెట్టుకొని డాడీకి ఒక కొత్త ఫోన్ కొనిచ్చినారు. So I'm very proud of her. ఎందుకు అనంటే మమ్మీ కష్టపడి ఎర్న్ చేసుకున్న మనీ తన కోసం దాపెట్టుకొని ఏం కొనుక్కోకుండా ఎవ్రీథింగ్. అసలు మదర్స్ అంటేనే అది ఒక లేడీ తన కోసం, I mean తన వాళ్ళ కోసం ఎంత సాక్రిఫైస్ చేస్తారు అసలు. వాళ్ళకి ఏమొద్దు అసలు, తన చుట్టూ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అని ఎంతైనా సాక్రిఫైస్ చేస్తారు. అసలు నాకు చాలా బాగా అనిపించింది. ఇలా సెలబ్రేట్ చేసిన తర్వాత ఇంటికి వచ్చినాక ఇంట్లో కేక్ కట్ చేస్తేనే మా మమ్మీకి సెలబ్రేషన్ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో వాళ్ళని ఎందుకు డిసప్పాయింట్ చేయడము, ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక చిన్న సైజ్ కేక్ తీసుకొని వచ్చినాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఏబీస్లోనే చాలా లేట్ అయిపోయింది మాకు. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని కేక్ తీసుకురావడానికి వెళ్ళినాం. యాక్చువల్గా అయితే కేక్ కటింగ్ ఇదంతా మా బలవంతం మీదనే జరుగుతుంది. ఎందుకంటే అసలు ఎప్పుడు కూడా పాతకాలంలో ఈ కేక్ కట్టింగ్స్, క్యాండిల్ బ్లోయింగ్స్ ఇవన్నీ లేవు కదా. మా డాడీకి మాత్రం అంత ఇంట్రెస్ట్ ఉండదు ఈ కేక్ కటింగ్ అన్నా అదన్నా, కానీ మా మమ్మీ కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో అన్ని హీరోస్ల పాత పెళ్ళి సాంగ్స్ అన్నీ ప్లే చేసుకుంటూ ఇంట్లో మాత్రం బాగా సెలబ్రేట్ చేసినాం అసలు. ఇక్కడ చూస్తే మా ఆరమ్మ మా డాడీకి కేక్ పెట్టి ఎంత సతాయిస్తుందంటే అంత సతాయిస్తుంది. మా డాడీ ఊరుకుంటాడా, ఒక పెద్ద కేక్ పీస్ తీసుకొని వచ్చేసి నోట్లో పెట్టేసినాడు మొత్తము. మా ఆరుకి కేక్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ ఎవరి ఫేవరెట్ ఫ్లేవర్ తీసుకొని వస్తామా అని అంటే ఇంకెవరు, ఇట్లాంటి సెలబ్రేషన్స్లో ఇంపార్టెంట్ ఎవరికి, చిన్న పిల్లలకే. సో వాళ్ళ ఇష్టమైన ఫ్లేవరే తీసుకొని రమ్మంటే ఇంకా ఆరమ్మకి ఫేవరెట్ అయిన ఫ్లేవర్ తీసుకొని వచ్చినాం అనమాట. ఇట్లా జరిగిందండి మా మమ్మీ వాళ్ళ 32nd wedding anniversary. మీకు నచ్చితే మాత్రం like, share and subscribe to Trio Tales and Talks.